ప్రతి విద్యార్థి భవిష్యత్తు రూపుదిద్దడంలో ఉపాధ్యాయుల పాత్ర అత్యంత కీలకమని, చిన్నారుల బంగారు భవిష్యత్తును తీర్చిదిద్దే బాధ్యత ఉపాధ్యాయుల భుజాలపై ఉందని మార్కాపురం శాసనసభ్యులు కందుల నారాయణరెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని జెడ్పీ బాయ్స్ హైస్కూల్ ప్రాంగణంలో యూటీఎఫ్ ఆధ్వర్యంలో నిర్వహించిన రెండు వేల ఇరవై ఐదు డీఎస్సీ నూతన ఉపాధ్యాయుల ఆత్మీయ సమ్మేళనంలో ఆయన ప్రధాన అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ప్రతి మనిషి జీవితంలో మూడు దశలు ఉంటాయి. వాటిలో అత్యంత ముఖ్యమైనది విద్యార్థి దశ. ఆ దశలో విద్యార్థులకు జ్ఞానం, నడవడి, విలువలు నేర్పే బాధ్యత ఉపాధ్యాయులది. మీరు విద్యార్థులకు ఇష్టపడి బోధిస్తే వారు కూడా అదే ఉత్సాహంతో నేర్చుకుంటారన్నారు. విద్యాపరంగా పశ్చిమ ప్రకాశం జిల్లా ఇంకా వెనుకబడి ఉందని గుర్తు చేస్తూ త్వరలో ఏర్పడబోయే మార్కాపురం జిల్లా అభివృద్ధి విద్యతోనే సాధ్యమవుతుందని, అందుకే ఈ ప్రాంత అభివృద్ధి బాధ్యత కూడా ఉపాధ్యాయులపైనే ఉందని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో విద్యాశాఖ అధికారులు, యూటీఎఫ్ నాయకులు, నూతనంగా ఎంపికైన ఉపాధ్యాయులు, తెలుగుదేశం పార్టీ నాయకులు పాల్గొన్నారు.
అరే నువ్వు దొంగవుగా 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 అని చెప్తే దొంగ అయిపోతావు. అరే నువ్వు ఒక రేపిస్టుగా రేపిస్టుగా అంటే రేపిస్ట్ అవుతావు. అలా సమాజం తప్పుదో పడకుండా సమాజాన్ని కాపాడే దాంట్లో ప్రధాన భూమిక పోషించేది ఉపాధ్యాయ వర్గం. ఆ ఉపాధ్యాయ వర్గానికి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా నమస్కారాలు తెలియజేయాల్సిందేనని చెప్పి సందర్భంగా మనం చేస్తా ఉన్నా, తెలియజేస్తా ఉన్నా. అయితే మన మార్కాపురం గురించి కూడా మీరు కూడా తెలుసుకోవాలి. ఈరోజు వెనుకబడ్డ ప్రాంతంగా ఉన్నటువంటి ఈ మార్కాపురం ఒక డివిజన్ కేంద్రంగా, ఒక డివిజన్ కేంద్రం నుంచి ఈరోజు ఒక జిల్లా కేంద్రంగా ఎదగబోతా ఉంది. భవిష్యత్తు మారబోతా ఉంది. ఈ ఫలాలు మన మనం అనుభవించలేకపోవచ్చు, మన పిల్లలు అనుభవిస్తారు. మన పిల్లల భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కాబోతా ఉంది. ఎందుకంటే జిల్లా ఈ రోజు అన్ని రావు, అన్ని ఒకటి రోజు ఇక్కడ ఉండవు. One by one one by one step by step అన్ని వస్తా ఉంటాయి. వచ్చేసరికి ఈ మార్కాపురం అనేది ఒక సువిశాలమైనటువంటి పెద్ద నగరంగా తయారవుతుంది. తయారైనప్పుడు అన్నీ వస్తాయి, మంచి మంచి కాలేజీలు వస్తాయి, మంచి మంచి స్కూల్స్ వస్తాయి, మంచి మంచి హాస్పిటల్స్ వస్తాయి, మంచి బిల్డింగ్స్ వస్తాయి. ఏ రకంగా చూసుకున్నా అన్ని రకాలుగా అన్ని వర్గాల వారు అభివృద్ధి చెందేదానికి, డెవలప్ అయ్యేదానికి అవకాశాలు అనేవి మన వెనుకబడ్డ ప్రాంతంలో దొరుకుతాయి. ఇది మన యొక్క మార్కాపురం చరిత్ర ఈ రకంగా తయారు కాబోతా ఉంది అతి త్వరలో. నేను కూడా జీవితంలో, నా జీవితంలో రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత ఏదో ఒకటి చేయాలనుకున్నా ఆ స్వీట్ మెమరీస్ నేను బతికినంత కాలం గుర్తుంచిపోయేదిగా, చచ్చిన తర్వాత కూడా గుర్తుండిపోయేటువంటి ప్రధానమైనటువంటి సంఘటనలు రెండు నేను నా కాలం ఈ పీరియడ్ లో నేను పూర్తి చేయబోతా ఉన్నాను. ఒకటి జిల్లా, రెండు వెలుగొండ. వెలుగొండ రాయేసిన కాడి నుంచి నేనున్నా, ఉద్యమాల్లో పాల్గొన్నా, అన్యాయం జరిగినప్పుడల్లా రోడ్డు ఎక్కా, ఎక్కడ ఇబ్బంది పడ్డా అక్కడికి పోయి అక్కడ పోయి దాని మీద ఫైట్ చేశా. ఈరోజు ఈ వెనుకబడ్డ ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాల్లో ఒకప్పటి గ్రామాలు ఏ రకంగా ఉన్నాయి, ఇప్పుడు ఏ రకంగా ఉన్నాయి, భవిష్యత్తులో ఏ రకంగా ఉండబోతున్నాయి, ఇవన్నీ కూడా ఊహించుకొని నా జీవితంలో పొందలేనంత ఆనందాన్ని రాబో కాలంలో ఈ రెండు మూడు సంవత్సరాల్లో పొందబోతా ఉన్నానని మీ అందరికీ మనవి చేస్తా.